Welcome to my channel Dakshayani the singer. Singer అని పేరు పెట్టుకుంటే సరిపోదు కదా, లోపల ఉన్న టాలెంట్ని చూపించాలి కదా. సో అందుకని వీడియోని చేస్తున్నాను. వీడియోని ఫుల్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ముందుగా ఏ పనైనా చేసేటప్పుడు గణపతిని పూజించుకుంటాం కదా. సో అందుకనే నా ఫస్ట్ వీడియో కూడా నేను గణపతి సాంగ్తోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. గ గ గ మ గ రి సరి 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 ని సరి గ స గ గ గ మ గ రి సరి సరి గ మ గ రి గ స ప స ని స రి ని ప స గ రి రి గ రి ని ప స గ రి పద ప మ ప మ గ మ గ రి సరి స ని స ని పద ని స శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సుర రాజ వినుతే గురుగృహ భక్తామి పోషకం భవసుతం వినాయకం భుక్తి ముక్తి పదం భూషితంగం వతపదం భుజం భవయామి శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సుర రాజ వినుతే గురుగృహం భక్తామి పోషకం భవసుతం వినాయకం భుక్తి ముక్తి ప్రదం భూషితంగం వతపదం భుజం భవయామి శక్తి సహిత గణపతిం గణపతిం గణపతిం. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. వీడియో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియో ఎలా ఉందో కింద కామెంట్లో పోస్ట్ చేయండి. Thank you for love you with all love you all.